అందరికీ నమస్కారం. మన జీవితంలో మంచి అలవాట్లు మొదలుపెట్టడం చాలా తేలిక కదండి, కానీ వాటిని కంటిన్యూ చేయడమే అసలు పెద్ద టాస్క్. సరే, ఈరోజు మనం ఆ సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. ప్రశాంతంగా మన గురించి మనం మాట్లాడుకుందాం. మనలో చాలా మందికి ఇలా జరిగే ఉంటుంది కదండి. ఏదైనా మార్చుకోవాలని చాలా ఇన్స్పైర్ అవుతాం, కానీ ఒకటి రెండు రోజులు గడిచేసరికి ఆ మోటివేషన్ అంతా ఎక్కడికి పోతుందో కూడా తెలీదు. మళ్ళీ ఎప్పుడులాగే అయిపోతాం. ఇది చాలా చాలా కామన్ విషయం. అయితే ఇంతకీ మన మోటివేషన్ ఎందుకు అలా ఉదయం మంచులా కరిగిపోతుంది? దాని వెనుక ఒక చిన్న సీక్రెట్ ప్రాబ్లం ఉంది. ఆ సమస్య ఏంటో మనం ఇప్పుడు కలిసి తెలుసుకుందాం. ఈ సైకిల్ చూడండి. ఇది మనలో చాలామందికి తెలిసిన కథే. ఏదైనా మంచి విషయం నేర్చుకుంటాం, కొన్ని రోజులు చాలా మోటివేటెడ్గా ఫీల్ అవుతాం. కానీ ఏమవుతుంది? నెమ్మదిగా మళ్ళీ పాత అలవాట్లలోకి జారిపోతాం. ఇతరులతో పోల్చుకోవటం, స్ట్రెస్, ఇవన్నీ మళ్ళీ వెనక్కొచ్చేస్తాయి. చూడండి, ఇది మన తప్పేమీ కాదు. ఇది ఒక న్యాచురల్ సైకిల్ అన్నమాట. మరి దీన్ని ఎలా బ్రేక్ చేయాలో చూద్దాం. అసలు సమస్య చాలా సింపుల్ అండి. మనం నేర్చుకున్న మంచి విషయాలు కేవలం మన ఆలోచనలలోనే ఉండిపోతున్నాయి. వాటిని మన డైలీ లైఫ్లోకి, మన పనుల్లోకి తీసుకురావట్లేదు. అంటే తెలిసి ఉండటానికి ఆచరించడానికి మధ్య ఒక పెద్ద గ్యాప్ వచ్చేస్తుందన్నమాట. మన ఆలోచించే విధానంలో రెండు దారులున్నాయనుకోండి. ఒక దారిలో వెళితే ఎక్కడికి వెళ్తున్నామో తెలియకుండా అక్కడే తిరుగుతూ ఉంటాం. కానీ రెండో దారి మనల్ని ప్రశాంతమైన జీవితం వైపు తీసుకెళ్తుంది. ఆ రెండింటి మధ్య ఉన్న ఒక చిన్న తేడా మన జీవితంలో చాలా పెద్ద మార్పుని తీసుకొస్తుంది. అవేంటో చూద్దామా? ఈ తేడాని ఒక సింపుల్ ఎగ్జాంపుల్తో చూద్దాం. పాత ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఓకే, కాన్సెప్ట్ అర్థమైపోయింది, అంతే చాలు అనుకోవడం. ఒక్క క్లాస్ వింటే లైఫ్ మారిపోతుంది అని ఫీల్ అవ్వడం. కానీ కొత్త ఆలోచన ఎలా ఉంటుందంటే, లేదు, ఈ విషయాన్ని నేను రోజూ నా జీవితంలో పాటిస్తాను, రోజూ చేసే చిన్న చిన్న పనులే నా లైఫ్ని మారుస్తాయి అని నమ్మడం. అంటే ఒకరు వంట పుస్తకం చదివి పక్కన పెట్టేసినట్టు, ఇంకొకరు రోజూ అందులోంచి ఒక చిన్న వంటకం ట్రై చేసినట్టు అనమాట. సహజంగానే ఈ రెండు దారుల వల్ల వచ్చే ఫలితాలు కూడా వేరువేరుగా ఉంటాయి. పాత ఆలోచన అంటే గ్యాప్ థింకింగ్ మనకు అప్పటికప్పుడు కొంచెం మోటివేషన్ ఇస్తుంది, అంతే. దానివల్ల లాంగ్ టర్మ్లో ఏ మార్పు రాదు. ఆచరణ లేని నాలెడ్జ్ అలా గాలిలో కలిసిపోతుంది. అదే కొత్త ఆలోచన అంటే గెయిన్ థింకింగ్ మనకు ప్రశాంతమైన, కాన్ఫిడెంట్ లైఫ్ని ఇస్తుంది. నిజమైన శాశ్వతమైన మార్పును తీసుకొస్తుంది. ఒక మంచి ఆలోచన మన క్యారెక్టర్లో ఒక మంచి గుణంగా మారిపోతుందన్నమాట. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని రియల్ లైఫ్ కథలు చూద్దాం.
ఈ గెయిన్ ఆలోచన విధానం మన జీవితంలో ఎలాంటి అద్భుతాలు చేస్తుందో తెలుసుకుందాం. మన చిన్నప్పుడు స్కూల్ పుస్తకాల్లో చదువుకున్న నీతి కథల్లాగే ఇవి కూడా మనకు చాలా నేర్పిస్తాయి. ఇక్కడ ముగ్గురు వ్యక్తుల్ని చూద్దాం. ఒక స్టూడెంట్ రాహుల్, ఒక ఎంప్లాయ్ అరవింద్, ఒక బిజినెస్ ఓనర్ రమేష్. వీళ్ళందరిలో కామన్గా ఉన్న ఒకే ఒక్క అలవాటేంటో తెలుసా? ప్రతిరోజూ వాళ్ళు సాధించిన చిన్న చిన్న విజయాల్ని గమనించుకోవడం. వాళ్ళు పెద్ద పెద్ద గోల్స్ గురించి ఆలోచించి టెన్షన్ పడలేదు. బదులుగా ఈరోజు నేను ఏం బాగా చేశాను అని చూసుకున్నారు. అందుకే చూడండి, కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా, క్లియర్గా ఎదిగారు. కానీ ఇంకోవైపు చూస్తే ఆశ, మనోజ్, సురేష్ లాంటి వాళ్ళు, వాళ్ల దగ్గర కూడా అంతే నాలెడ్జ్ ఉంది. కానీ వాళ్ళు దాన్ని ఆచరణలో పెట్టలేదు. దాని ఫలితంగా వాళ్ళెప్పుడూ కన్ఫ్యూజన్తో, ఒక రకమైన అశాంతితో, స్ట్రెస్తో ఉండిపోయారు. చూసారా, జ్ఞానం ఒక్కటే, కాని దాన్ని మనం ఎలా వాడుకుంటామనే దాన్ని బట్టే మన జీవితాలు ఆధారపడి ఉంటాయి. ఇది ఎలా ఉంటుందంటే ఒక చిన్న మొక్కని పెంచినట్టు. మనం రోజూ కొంచెం నీళ్లు పోస్తే చాలు, అది నెమ్మదిగా దాని టైం తీసుకుని పెరిగి పెద్ద చెట్టు అవుతుంది. అంతేకాని మనం రోజూ దాన్ని పీకి ఎంత పెరిగావ్ అని చూస్తే అది పెరగదు కదా. మన జీవితం కూడా అంతే. రోజువారీ చేసే చిన్న చిన్న పనుల్ని మనం నమ్మాలి, ఆ ప్రాసెస్ని ట్రస్ట్ చేయాలి. మహాత్మా గాంధీ గారే దీనికి ఒక గొప్ప ఉదాహరణ. ఆయన ఏ విలువలనైతే నమ్మారో వాటి ప్రకారమే జీవించారు. ఆయన మాటలకి చేతలకి మధ్య తేడా ఉండేది కాదు. అందుకే కదా ప్రజలు ఆయన్ని అంతగా నమ్మారు, ఆయన వెంటే నడిచారు. ఆయన బలం ఆయన ఆచరణలోనే ఉంది. ఈ సూత్రం కేవలం వ్యక్తులకే కాదు, పెద్ద పెద్ద కంపెనీలకి కూడా వర్తిస్తుంది. టాటా గ్రూప్ని చూడండి, వాళ్ళు కేవలం లాభాల గురించి ఆలోచించలేదు. వాళ్ళు నమ్మకాన్ని, విలువల్ని కూడా అంతే ప్రాముఖ్యత ఇచ్చి తమ వ్యాపారాన్ని నిర్మించారు. అందుకే తరతరాలుగా ప్రజల గౌరవాన్ని పొందుతున్నారు. సో ఒక వ్యక్తి అయినా ఒక సంస్థ అయినా సరే, విలువలతో కూడిన ఆచరణే మనకు శాశ్వతమైన గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. సరే, ఇప్పటిదాకా మనం కథలు, ఉదాహరణలు చూశాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ మార్పును మన జీవితంలోకి ఎలా తీసుకురావాలి? దీనికోసం ఒక చిన్న, చాలా సింపుల్ నైంటీ రోజుల ప్లాన్ ఉంది. ఇది ఎవరైనా సరే చాలా ఈజీగా ఫాలో అవ్వచ్చు. ఈ తొంభై రోజుల ప్లాన్ చాలా సింపుల్ అండి. స్టెప్ వన్, ప్రతి వారం మీరు ఎంత దూరం వెళ్లాలోని కాకుండా ఇప్పటి వరకు ఎంత దూరం ప్రయాణించారో వెనక్కి తిరిగి చూసుకోండి. స్టెప్ టూ, ప్రతిరోజూ మీరు సాధించిన మూడు చిన్న విజయాలను రాసుకోండి. అది ఒక కప్పు మంచి టీ తాగడమైనా పర్లేదు. స్టెప్ త్రీ, మనకు ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని, అది మంచిదైనా చెడ్డదైనా, ఒక పాఠంగా చూడండి. స్టెప్ ఫోర్, మీ చుట్టూ ఉన్న వాళ్ళని ప్రోత్సహించండి. చివరిగా స్టెప్ ఫైవ్, మిమ్మల్ని పక్కవాళ్లతో కాదు, నిన్నటి మీతో మాత్రమే పోల్చుకోండి. ఈ చిన్న చిన్న మార్పులే మన జీవితంలోకి పెద్ద ప్రశాంతతను తీసుకొస్తాయి. ఇప్పుడు ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఆలోచిద్దాం. ఈ రోజు నుంచి ఏ ఒక్క చిన్న గెయిన్ అలవాటును మీ జీవితంలోకి తీసుకురావాలనుకుంటున్నారు? అది ఏదైనా పర్లేదు, చాలా చిన్నదైనా సరే.
అలాగే ఇతరులతో పోల్చుకోవడం, మనల్ని మనం విమర్శించుకోవడం లాంటి ఏ ఒక్క గ్యాప్ అలవాటును కొంచెం తగ్గించుకుందామనుకుంటున్నారా? ఒక్క చిన్న అడుగుతో మొదలుపెడితే చాలు. ఒక్కసారి ఊహించుకోండి, ఈ ప్రశాంతమైన గెయిన్ ఆలోచన విధానంతో కేవలం ఒక్క సంవత్సరం జీవిస్తే చాలు, మన జీవితం ఎంత ప్రశాంతంగా, ఎంత కాన్ఫిడెంట్గా ఉంటుందో. ఆ మార్పును ఊహించుకుంటేనే ఎంత బావుంది కదండి. ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ విషయాన్ని ముగించే ముందు ఒక చివరి మాట. ఇది మనతో పాటు ఎప్పటికీ ఉండిపోయే ఒక చిన్న వివేకం. Durga Sir చెప్పిన ఈ మాట చూడండి. గ్యాప్ ఆలోచన మనలో ఒత్తిడిని పెంచుతుంది. అదే గెయిన్ జీవనం శాంతినిస్తుంది. మనం శాంతిని ఎంచుకుంటే ఎదుగుదల దానంతట అదే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎంతో బావుంది కదా ఈ మాట. ప్రతిరోజూ మనసులో ఈ మాటను అనుకుందాం. నేను గెయిన్లో జీవిస్తాను, గ్యాప్లో కాదు. నేను నా ప్రయాణాన్ని గౌరవిస్తాను. నేను శాంతితో, ఆత్మవిశ్వాసంతో ఎదుగుతాను. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజు మనం వేసే ఒక్కో చిన్న అడుగే రేపటి మన పెద్ద విజయానికి పునాది. ధన్యవాదాలు.